చేనేత కార్మికుల పట్ల గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం శీతకన్ను పెట్టి చేనేతల జీవితాలతో చెలగాటమాడుతున్నాయని బీజేపీ జాతీయ చేనేత సెల్ విభాగాధిపతి గవ్వల రమేష్ విమర్శించారు. ఈ మేరకు తెలంగాణ ఇన్ఛార్జ్ సత్యానందంతో కలిసి దుబ్బాకలో మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో చేనేతలకు తూతూ మంత్రంగా కొంత మాత్రమే నిధులు కేటాయించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం వరంగల్లో టెక్స్టైల్ పార్కు మంజూరు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అక్కడ స్థలం చూపించకుండా జాప్యం చేస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల పేరిట సిరిసిల్ల చేనేతల బతుకులతో చెలగాటమాడిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బడిపిల్లల యూనిఫామ్ల పేరుతో మరో దగాకు పాల్పడుతుందని ఆరోపించారు. అలా కాకుండా చేనేతల బతుకులు బాగుపడేటట్లు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేసి కార్మికులను ఆదుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో కారంపూరి బాలరాజు, పాసికంటి పోషెట్టి, బిల్లా లక్ష్మీనరసింహులు, లక్ష్మీనారాయణ, అంబదాస్, భాను, కాల్వ బాలరాజు పాల్గొన్నారు.
మాట్లాడు.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత కార్మికులందరికీ శుభాకాంక్షలు. మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు గత ప్రభుత్వము థ్రిఫ్ట్ ఫండ్ రూపాన డబ్బులు చెల్లిస్తున్న రూపాయలు నెల నెల పొదుపుగా వేసుకున్న కార్మికుని ఇంతవరకు సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు రాలేవు ఆ డబ్బులు. మరి ప్రభుత్వ వైఖరి ఏంటో స్పష్టంగా చెప్పాలి. మరి మొన్నటి బడ్జెట్లో చేనేతలకు కేటాయించిన డబ్బు గత ప్రభుత్వం కన్నా మరీ హీనంగా 400 కోట్ల రూపాయలు తక్కువ పెట్టి బడ్జెట్ చేతులు దులుపుకున్నది. మరి ఇప్పటికైనా నిజమైన కార్మికులను గుర్తించి ప్రతి నెల పెన్షన్ చేనేత కార్మికులు 6,000, ఇతరత్ర నూలు, ఇతరత్ర మొగ్గాలకు ప్రతి నెల అందే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.